తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్య సహకార చైర్మన్ల పోస్టులను భర్తీ చేసిన చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన మత్స్య సహకార సంఘ చైర్మన్గా, జిల్లా చైర్మన్గా గంజి ఆంజనేయులకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఆయన మన దగ్గర ఉన్నారు. మిగతా విషయాలను అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముందుగా కంగ్రాచులేషన్. జిల్లా మహబూబ్నగర్ జిల్లా మత్స్య సహకార జిల్లా చైర్మన్గా ఎన్నికయ్యారు. ఈ మత్స్య సహకారానికి సంబంధించిన సొసైటీకి సంబంధించిన ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు మీరు?
ముందుగా మత్స్య సహకార సంఘానికి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షునిగా నన్ను తాత్కాలిక అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు సంఘానికి కానీ, సభ్యులకు కానీ, మా యొక్క డైరెక్టర్లకు కానీ నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మహబూబ్నగర్ పట్టణంలో నేను ఈ ఏకగ్రీవం అయినందుకు మరి అందరికీ, మత్స్యకారులందరికీ, ఉమ్మడి జిల్లా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కృషి చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను చేసే కార్యాచరణ మత్స్యశాఖకు సంబంధించి మా సభ్యులు ఎంతవరకు అయితే ఉన్నారో ఆ సభ్యులందరికీ కూడా తప్పకుండా న్యాయం చేస్తాను. ఇంకొకటి, సంఘాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఆ సంఘాలలో కూడా ఇంకా కొంతమందిని చేర్పించడానికి కూడా వాళ్ళు నా వంతు కృషి చేస్తాను. మరియు మా ప్రభుత్వంలో నా ఇప్పుడు ఈ కమిటీ ఏదైతే మా కమిటీలో మత్స్యశాఖకు సంబంధించిన వాళ్ళకు ఎవరికి ఎలాంటి సంక్షేమ ఫలాలు వచ్చినా కూడా అందరికీ కూడా తప్పకుండా ప్రభుత్వం చే నేను కొట్లాడి అందరికీ తప్పకుండా న్యాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
రైట్.
మరి
ముఖ్యంగా గతంలో కూడా చూసుకున్నట్టయితే గతంలో మత్స్య సహకార జిల్లా అయితే మత్స్యకారులకు సంబంధించింది కూడా ఉచిత చేపల పంపిణీ కూడా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో పంపిణీ చేసిన నేపథ్యంలో కూడా నాసిరకంగా చేపలు ఇచ్చారు. ఇడిచిన వెంబడే ఆ చేప పిల్లలు కూడా ఐదు రాలేని పరిస్థితి కనిపించింది. కానీ మత్స్య కార్మికులు అక్కడ ఆందోళన చేసే పరిస్థితి కనిపించింది. ఎట్లా చూస్తారు దాన్ని?
మీరు ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. మీది గత ప్రభుత్వము చేసినది ఏంది అనేది, ఉచిత చేపలు ఇచ్చింది, దాని గురించి నేనేం కానడం లేదు. ఇచ్చినట్టు కానీ ఆ టెండర్లలో కానీ దాంట్లో ప్రతి దాంట్లో అవకతవకలు జరుగుతూ చేపలు నాణ్యత లేని చేపలు ఇచ్చిండ్రు. మా సభ్యులు కానీ, మా మత్స్యకారుల సంఘాలు, మా గ్రామస్థాయి సంఘాలు ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది ఏంటంటే, సోదరులారా, నేను చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వం ఇచ్చింది ఒకటే దృష్టిలో పెట్టుకోండి. క్వాలిటీ లేని, నాణ్యత లేని సీడ్ ఇచ్చారు మనకు. ఆ నాణ్యత లేని సీడ్ ఏదంటే మనకు డూబొచ్చే అని ఇచ్చారు ఒకటి. ఆ డూబొచ్చే సంవత్సరం అయినా కూడా అర్ధ కిలో కంటే ఎక్కువ పెరగడం లేదు. అదే మనము బొచ్చే, రవ్వ, బంగారు తీగ కానీ కొన్ని రకాలు ఉన్నాయి. పాంప్లెట్ అని ఒక రకం ఉంటుంది. ఆ 4-5 రకాల చేపలని అటువంటి క్వాలిటీ గత ప్రభుత్వాలకి వెళ్ళి మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాం. కానీ ఈ టెండర్లలో అవకతవక జరిగిందా, మరి ప్రభుత్వంలో నిర్లక్ష్యం జరిగిందా, ఎవరు నిర్లక్ష్యం జరిగిందో కానీ అవి దయ్యం చేపలు అనేవి వస్తాయి. మొన్ననే ఈ పాల్కొండ దగ్గర ఒక గ్రామం చెరువు ఒకటి ఉంటుంది, పెద్ద చెరువు. ఆ చెరువులో మొన్న చేపలు పట్టుకోవడానికి వాళ్ళు సంఘాల సభ్యులు వచ్చి చేపలు పడుతుంటే నేను వెళ్ళి చూసిన. అసలు యాక్చువల్గా ఆ చెరువులో ఇడిచిందేమో బొచ్చే రవ్వ ఇడిచినాము, బంగారు తీగ ఇడిచినాము అని అంటారు. ఆడ నేను తీరా చూస్తే మొత్తం డూబొచ్చే మాత్రమే ఉంది. డూబొచ్చే అంటే ఆ డూబొచ్చే దాని విధానం ఏంటంటే ఈ వేరే చేపలు ఏ క్వాలిటీ ఉన్నా కూడా అవి ఆ సైజు పెరగవు, కానీ ఇవన్నీ తినేస్తాయి అన్నమాట. సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ పెరగదు, అర్ధ కిలో కంటే ఎక్కువ పెరగదు. అటువంటి సీడ్ ఇచ్చి మా చెరువులలో మా తెలంగాణ మత్స్యకారులకు అందరికీ కూడా నష్టపరిచిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇటువంటి నష్టం ఇంకోసారి రాకుండా నేను ప్రభుత్వంతో తప్పకుండా అందరితోటి మాట్లాడి ప్రభుత్వంతో మా ప్రభుత్వము నాకు సహకరిస్తుంది తప్పకుండా. ఆ సహకారంతోనే నేను అందరికీ మంచి క్వాలిటీ చేపలు తెచ్చేసి మంచి సీడ్ ఇచ్చేసి, జనరల్గా మనము బొచ్చే రవ్వ అటువంటి బంగారు తీగ అయితే 6 నెలలకే 4 నెలలకే కిలో 2 కిలోన్నర వరకు పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ డూబొచ్చే ఏదైతే వాళ్ళు ఇచ్చిండ్రో అది అర్ధ కిలో కంటే ఎక్కువ పెరగదు, 6 నెలలు కానీ సంవత్సరం కానీ. ఇది మనము గ్రహించాలి. ఇటువంటి క్వాలిటీ రాకుండా మంచి క్వాలిటీ తెచ్చుకుందాం. తెచ్చుకొని తప్పకుండా అందరికీ మంచి లబ్ధి పొందేటట్టుగా ఈ చర్య తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రైట్, ముఖ్యంగా కూడా జిల్లాల మత్స్య కార్మికులు అయితే కార్మికులు చనిపోయినప్పుడు వాళ్ళ ప్లేస్లో వాళ్ళ తనయులు కావచ్చు, కూతురులను కావచ్చు నియమించబడి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు 10 ఏళ్ళ గడుస్తున్న గత ప్రభుత్వంలో కూడా ఇప్పటివరకు మత్స్య కార్మికుల సొసైటీల వారితో పాటు కొత్త సభ్యులను తీసుకెళ్ళని పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఇప్పుడు మత్స్య సహకార సంఘ జిల్లా చైర్మన్ అయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళే పరిస్థితి చేస్తారేమన్నా?
రాష్ట్ర వ్యాప్తంగా మీరు మాట్లాడినది తప్పకుండా అందరి దృష్టిలో ఉన్నది. మా సహకార సంఘాల అధ్యక్షుల వారికి కానీ మరి డైరెక్టర్లకు చాలామంది దృష్టిలో ఉన్నది ఇది. చాలామంది అసలు మత్స్యకారులకు అనేది తండ్రి చనిపోయిన వాళ్ళకు పిల్లలకు సభ్యత్వం అనేది ఇంతవరకు ఈ చర్య చాలా సంఘాలలో తీసుకోలేదు. ఎవరో ఒకరో ఇద్దరు తీసుకున్నారు కానీ మిగతా వాళ్ళు చాలా ఈ విషయంలో చాలా డిలే చేసారు. అది కానీ ఇంకోటి ఈ గత ప్రభుత్వం 18 సంవత్సరాలు నిండే వాళ్లకు ఏదైతే సంఘంలో స్థానం కల్పిస్తామన్నదో ఆ స్థానం కూడా మేము దాని గురించి తప్పకుండా సీఎం గారి దగ్గర కానీ మేము మా మత్స్య శాఖ మంత్రి వారి దగ్గర కానీ మాట్లాడి దీని గురించి తప్పకుండా మేము చర్య తీసుకుంటాము. మరి మత్స్యకారులకు సంబంధించిన విషయానికి వస్తే నా దృష్టికి ఒకటి ఉంది. ఏంటంటే మత్స్యశాఖలో ఒక 5% అనేది వేరే కులాల వాళ్ళని ఉన్నదనేది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని బట్టి మరి ఆ 5% వాళ్ళు ఎవరు వస్తున్నారు? 5% వాళ్ళు వచ్చేది ఈ మా కమ్యూనిటీకి సంబంధించిన స్థాయి వాళ్ళే వస్తున్నారు. మరి అటువంటప్పుడు వాళ్ళకు రిజర్వేషన్ పరంగా చూస్తే వాళ్ళకు ఎస్సీ ఏ ఉంటుంది, ఎస్టీ రిజర్వేషన్ సర్టిఫికేట్ ఉంటాయి. మరి మాకు ఎందుకు ఉండకూడదు? మరి మేము మత్స్యకారులకు మాకు ఏ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తలేరు? దీని గురించి కూడా మేము తప్పకుండా సీఎం గారి దగ్గర మాట్లాడతాము. మాట్లాడి అందరికీ మత్స్యకారులకు తగిన న్యాయం చేయాలనేది నా నిశ్చయం ఉంది, దృఢ నిశ్చయంతో.
రైట్. ఇంకొక విషయం అంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ ఏదైతే చెరువులు కావచ్చు, నదీ ప్రాంతాలు కావచ్చు, మత్స్య కార్మికులు కూడా ప్రమాదవశాత్తు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు వాళ్ళకి నష్టపరిహారం కూడా చెల్లించని పరిస్థితి కనిపించింది. దీన్ని ఎట్లా తీసుకోవద్దాం మీరు?
మత్స్యకారులు ప్రమాదవశాత్తు కానీ వాళ్ళ సీనియారిటీ వాళ్ళు తర్వాత 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ తప్పకుండా వాళ్ళ గురించి నష్టపరిహారం కూడా ఇంతకుముందు ప్రభుత్వం కంటే మంచి భిన్నంగా మేము తప్పకుండా వాళ్ళకు ఇన్సూరెన్స్ కానీ వాళ్ళకు నష్ట కాంపన్సేషన్ కానీ తప్పకుండా ఇప్పిస్తాము. వాళ్ళకు పింఛను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు పింఛన్ వచ్చేటట్టుగా మేము చర్య తీసుకోవాలని మేము అనుకుంటున్నాం.
mahabubnagar జిల్లాకు సంబంధించిన మత్స్య కార్మిక సొసైటీ జిల్లా చైర్మన్ ఆంజనేయులు మాట్లాడుతూ, ముఖ్యంగా మత్స్య కార్మికులు గత ప్రభుత్వంలో కూడా 10 ఏళ్ల పాటు కూడా ఉచిత చేప పిల్లలు పంపిణీ చేశారు. దాంట్లో నాణ్యత లేని చేప పిల్లలు పంపిణీ చేశారు, చాలా నష్టం జరిగిందని చెప్పి ఆయన తెలియజేశారు. ముఖ్యంగా ఈసారి నేను ఏదైతే జిల్లా చైర్మన్గా ఎన్నికైన నేపథ్యంలో కూడా మత్స్య కార్మికులకు అన్ని విధాలుగా ఆదుకుంటూ ఈ ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా ఉచిత చేప పిల్లలను తీసుకొచ్చి ఖచ్చితంగా నాణ్యతమైన చేప పిల్లలు పంపిణీ చేసి మత్స్య కార్మికులకు లబ్ధి చెందే విధంగా తీసుకుపోతానని తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, RT Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.